స్టార్ మా నుంచి తాజాగా ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒకసారి చూసుకున్నట్లు అయితే తెలుగు బిగ్ బాస్ సీజన్ 8 హౌస్లో అయితే 13 వారానికి సంబంధించిన టికెట్ ఫినాలే టాస్క్లు అయితే హోరాహోరగా కొనసాగుతున్నవి. అయితే ఈ టికెట్ ఫినాలే సొంతం చేసుకున్న వాళ్ళు నేరుగా అయితే గ్రాండ్ ఫినాలే అంటే టాప్ 5 కంటెస్టెంట్స్గా అడుగు పెట్టబోతున్నారు. అయితే ఈ టికెట్ ఫినాలేని ఎవరు సొంతం చేసుకుంటారు అన్నది సోషల్ మీడియాలో చాలా ఆసక్తిని రేపుతుంది. అయితే ఇప్పటికే నిఖిల్కి, గౌతమ్కి వీళ్ళిద్దరిలో 90% ఒకరికి అయితే ఈ టికెట్ ఫినాలే రాబోతుంది. అయితే ఈ టికెట్ ఫినాలేలో 5 లెవెల్ టాస్క్లు అయితే బిగ్ బాస్ పెట్టబోతున్నారు. ప్రతి లెవెల్ టాస్క్లో కూడా గెలిచిన వారికి పాయింట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే ఎవరైతే ఎక్కువ పాయింట్స్ని సంపాదిస్తారో వాళ్ళు టికెట్ ఫినాలే గెలుచుకుంటారు. అయితే ఇప్పటికే మొదటి లెవెల్ టాస్క్లో గౌతమ్ వర్సెస్ నిఖిల్కి అయితే తెగ వార అయితే జరుగుతుంది ఈ టాస్క్లోని. మొత్తానికి అయితే ఈ టికెట్ ఫినాలే టాస్క్లో మొదటి లెవెల్ టాస్క్లో గౌతమ్ విజయం సాధించినట్లు అయితే తెలుస్తుంది. అయితే గౌతమ్ అయితే టికెట్ ఫినాలే టాస్క్ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నాను, నిఖిల్కి అయితే బాగుంటుంది అనుకుంటున్నారు. ఎవరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్ సెక్షన్ షేర్ చేసుకోండి. అలాగే బిగ్ బాస్ హౌస్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్స్ ఎవరు అనుకుంటున్నారు, ఎవరికి ఓటు వేయాలనుకుంటున్నారు, మీ అభిప్రాయాన్ని తెలపండి.